వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
తెలంగాణ ప్రభుత్వం చేతికి హైదరాబాద్ మెట్రో మొదటి దశ ప్రాజెక్టు దక్కింది. C M Revanth Reddy, L and T chairman Subramanian మధ్య అంగీకారం కుదిరింది. ఈ మేరకు మెట్రో మొదటి దశ ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. ఎల్ఎన్టీకి ఉన్న పదమూడు వేల కోట్ల అప్పును రాష్ట్ర ప్రభుత్వం టేకోవర్ చేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. హైదరాబాద్ మహానగరంలో ఎల్ఎన్టీ మెట్రో కథ ముగిసింది. ఎన్నో సవాళ్లను దాటుకొని ప్రతిష్టాత్మకంగా దేశంలోనే తొలిసారిగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో మెట్రోను నిర్మించిన సంస్థ ఇకపై మెట్రో కార్యకలాపాలకు దూరం కానుంది. ఇకపై ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెట్రో ప్రాజెక్టు కొత్త పుంతలు తొక్కనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యన్ మధ్య జరిగిన చర్చల్లో ఈ మేరకు అంగీకారం కుదిరింది. గత కొన్ని రోజులుగా పలు ప్రత్యామ్నాయాలపైన చర్చలు జరగగా గురువారం జరిగిన చర్చల్లో తుది నిర్ణయానికి వచ్చారు. మెట్రో రైలు కోసం బ్యాంకుల నుంచి ఎల్ఎన్టీ తీసుకున్న పదమూడు వేల కోట్ల రుణం బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. మరో రెండు వేల కోట్లను ఎల్ఎన్టీకి ప్రభుత్వం ఈక్విటీ కింద చెల్లించేలా ఒప్పందం కుదిరినట్లుగా సంబంధిత వర్గాలు తెలిపాయి. హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణలో ఇది కీలకంగా మారనుంది. ఈ నిర్ణయం అమలుకు తదుపరి కార్యాచరణ ప్రారంభిస్తున్నామని, ఇది పూర్తయితే దేశంలో ఉన్న ఇరవై మూడు మెట్రోలలో ప్రైవేటు రంగం చేతిలో ఉన్న ఒకే ఒక్క మెట్రో కూడా ప్రభుత్వం చేతికి వచ్చినట్లు అవుతుందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. అయితే అంతకుముందు పలుమార్లు హైదరాబాదు మెట్రోను నిర్వహించలేకపోతున్నామని ఎల్ఎన్టీ తెలిపిన విషయం తెలిసిందే. ఇటీవల కేంద్రానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు లేఖలు కూడా రాసింది. గత కొన్ని రోజుల నుంచి నష్టాలను భరించలేకపోతున్నామని ఎల్ఎన్టీ చెప్పుకు వచ్చింది. అవసరమైతే మెట్రోను వదులుకోవడానికి కూడా తాము రెడీగా ఉన్నట్లు కూడా సంస్థ తెలిపింది. అయితే పదే పదే వెళ్ళిపోతామని చెబుతుండటంతో తెలంగాణ ప్రభుత్వమే ఈ బాధ్యతలను తీసుకునేందుకు సిద్ధమవుతుందని గత కొన్ని రోజుల నుంచి ప్రచారం కూడా జరిగింది. ఇక ఎల్ఎన్టీతో ఈ కీలక ఒప్పందం కుదరడంతో మెట్రో తొలి దశ ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం చేతికి వచ్చింది.
హైదరాబాదు మెట్రో అరవై తొమ్మిది కిలోమీటర్లు మొదటి దశను ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో ఇరవై రెండు వేల కోట్లతో మెట్రో నిర్మించింది. రెండవ దశ నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో మెట్రో బాధ్యతల నుంచి ఎల్ఎన్టీ తప్పుకున్నట్లుగా సంస్థ అంగీకరించిన నేపథ్యంలో రెండవ దశ ప్రాజెక్టుకు సంబంధించిన అడ్డంకులు దాదాపుగా తొలగినట్లుగా తెలుస్తోంది. అయితే మొదటి విడతలోని మూడు కారిడార్లలో అరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేరకు పనులు చేపట్టిన ఎల్ఎన్టీని ఎలా సమన్వయం చేసుకుని ముందుకు సాగుతారు? టికెట్ షేరింగ్ ఎలా ఉంటుంది? ఎండ్ టు ఎండ్ ప్రయాణం సాధ్యమవుతుందా? ప్రయాణికులు రైళ్లను మారాల్సి వస్తుందా లేదా అనే విషయాలపైన కేంద్రం ఇప్పటికీ అనుమానాలు వ్యక్తం చేస్తోంది. ఇదిలా ఉంటే తెలంగాణ ప్రభుత్వం phase two A and two below నూట అరవై మూడు కిలోమీటర్లు కొత్త మెట్రో లైన్లు ప్రతిపాదించింది. ఫేజ్ టూ అప్రూవల్ కోసం ఎల్ఎన్టీతో డిఫినిటివ్ అగ్రిమెంట్ సంతకాన్ని కేంద్రం కోరింది. కాగా ఎల్ఎన్టీ ఫేజ్ టూలో ఈక్విటీ పార్ట్నర్గా పాల్గొనలేమని స్పష్టం చేసింది. తమ ఈక్విటీ వాటాను రాష్ట్రం లేదా సెంటర్ కొనుగోలు చేసుకోవచ్చని తెలిపింది. ఇక ఈ నేపథ్యంలో C M Revanth Reddy phase one, phase two operational integration కోసం సంస్థకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఫేజ్ వన్ ప్రాజెక్టు మొత్తం టేకోవర్ చేయాలని ప్రతిపాదించింది. ఫేజ్ వన్ ప్రాజెక్టు అప్పు పదమూడు వేల కోట్లు రాష్ట్రం భరిస్తుందని అంగీకారం తెలిపింది. ఈక్విటీ విలువ రెండు వేల కోట్లను ఎల్ఎన్టీకి చెల్లింపునకు ప్రతిపాదించింది. ఈ టేకోవర్ షరతులు పరస్పర చర్చలతో ఒక కొలిక్కి రానున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.